ఎంతో రుచిగా ఎంతో స్పైసీగా ఉండేటువంటి hyderabadi lal chicken రెసిపీని షేర్ చేస్తున్నానండి. అసలు ఎంత బాగుంటుందో చెప్పలేను అనమాట. బగారా రైస్తో కానీ, చికెన్ బిర్యానీతో కానీ, వైట్ రైస్లో కానీ, రోటీస్తో కానీ సర్వ్ చేస్తే ఉంటుందండి, అద్భుతం అంతే. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఇక్కడ నేను మిక్సీ జార్లోకి కాశ్మీరీ రెడ్ చిల్లీస్ని ఒక నాలుగింటిని హాఫ్ అన్ అవర్ నుంచి సోక్ చేసుకున్నానండి. విత్ వాటర్ యాడ్ చేసేసుకుంటున్నాను మిక్సీ జార్లోకి. దీనివల్ల ఒక మంచి కలర్, ఒక మంచి అరోమా వస్తుందండి. అదేవిధంగా ఒక పావు కప్పు జీడిపప్పు, ఒక పది బాదాంని హాఫ్ అన్ అవర్ నుంచి సోక్ చేసుకుని విత్ వాటర్ యాడ్ చేస్తాను. ఇప్పుడు ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని, అదేవిధంగా అల్లం ఈ మాత్రం క్వాంటిటీ, ఒక ఐదు లవంగాలు, అదేవిధంగా ఒక స్టార్ అనియన్ వేసుకున్నాను. దీంతో పాటు రెండు దాల్చిన చెక్క ముక్కలు వేసుకున్నాను మీకు చూపించినంత సైజులో. అదేవిధంగా నాలుగు ఇలాచీ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని చక్కని పేస్ట్ లాగా రెడీ చేసేసుకుంటామండి. ఇలా రెడీ అయిపోయింది పేస్ట్. ఇప్పుడు మనము ఒక పెద్ద ఆనియన్ని నిలువుగా కాకుండా అడ్డంగా చక్రాల్లో కట్ చేసుకుని చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకున్నామండి. ఇప్పుడు మార్కెట్ నుంచి తెచ్చుకున్నటువంటి చికెన్ని శుభ్రంగా వాష్ చేసేసుకుని దాంట్లో ఒక హాఫ్ చెక్క లెమన్ జ్యూస్, అదేవిధంగా ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ అంత normal red chilli powder add చేసుకుంటామండి. ఒక టీ స్పూన్ ఏమో Kashmiri red chilli powder add చేస్తామన్నమాట. ఇంకా దీంట్లోనే మనము ఇందాక ఫ్రై చేసుకున్నటువంటి ఆనియన్స్ ఒక సగం ఇక్కడ యాడ్ చేసుకుంటాము. అదేవిధంగా దీంట్లో గ్రీన్ చిల్లీ సాస్ వచ్చేసి ఒక టీ స్పూన్ అంత యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర రెడ్ చిల్లీ సాస్ ఉన్నా కూడా ఒక టీ స్పూన్ యాడ్ చేసుకోవచ్చండి. ఒక గరిటె నిండా పెరుగు వేసుకున్నాను, తిక్కడు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. ఒక table spoon chicken masala powder add చేసుకున్నాను. అదేవిధంగా ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్నానండి, గ్రీన్ ఇలాచీ పౌడర్. తర్వాత మనం ఏదైతే పేస్ట్ రెడీ చేసుకున్నామో ఆ పేస్ట్ వేసేసుకుని చికెన్ ముక్కలకు మొత్తం పట్టేటట్టుగా
మర్దన చేస్తున్నట్టుగా చేస్తూ చక్కగా మిక్స్ చేసుకోవాలి.
చికెన్ని చక్కగా మ్యారినేట్ చేసేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని మీకు టైం ఉంది అంటే కనుక ముందు రోజే చేసుకుని పెట్టేసుకోండి, లేదంటే మినిమం హాఫ్ అన్ అవర్ ఈ విధంగా కలుపుకుని పెట్టుకోవాలండి. ఇంకా తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నాం. నేను కుక్కర్లో చేస్తున్నాను అనమాట, కొంచెం మందంగా ఉంటుందని. దీంట్లో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా హోల్ గరం మసాలా దినుసులు యాడ్ చేసేసుకుని మనం ఏదైతే మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్నామో ఆ చికెన్ మిశ్రమాన్ని విత్ గ్రేవీ యాడ్ చేసేసుకుంటాము. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా చక్కగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటామండి. తర్వాత చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పాత్రకి కొంచెం మసాలా అంటుకుని ఉంటుంది. దాంట్లో కొంచెం ఒక పావు గ్లాస్ అంత వాటర్ యాడ్ చేసుకుని ఆ వాటర్ కూడా యాడ్ చేసేసుకుంటామండి. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకున్నాక, నిజం చెప్పాలంటే ఈ రెసిపీ ప్రిపేర్ చేయడం చాలా తేలికండి. ఓన్లీ మ్యారినేషన్ ప్రాసెస్ ఉంటుంది, తర్వాత అసలు చాలా ఈజీ అనమాట. ఇందాక చెప్పినట్టుగా వాటర్ ఇక్కడ యాడ్ చేసేసుకుని ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసేసుకుంటున్నానండి. స్టార్టింగ్లో మ్యారినేషన్లో మనం half onions, fried onions mix చేసుకున్నాం కదా, రిమైనింగ్ ఫ్రైడ్ ఆనియన్స్ ఇక్కడ యాడ్ చేస్తానండి. ఇప్పుడు నాలుగైదు పచ్చిమిర్చి స్లిట్ చేసి యాడ్ చేసుకున్నా, కొంచెం కొత్తిమీర ఇక్కడ యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కొంచెం మిక్స్ చేసుకున్నట్టుగా చేసుకుని ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో చక్కగా ఉడకనిస్తామండి. మీరు కావాలంటే ఈ మూమెంట్లో కుక్కర్కి లిడ్ పెట్టేసుకొని విజిల్ పెట్టుకుని ఒక రెండు విజిల్స్ వేపించేసుకుని లిడ్ తీసాక ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవచ్చండి. ఇంకా నేను ఇక్కడ చక్కగా ఉడికించేసుకున్నాను. ఇరవై ఐదు నిమిషాల పాటు ఉడికిందండి. ఈ విధంగా మనం వేసిన ఆయిల్ సెపరేట్ అయిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడు తాలింపు చేసుకుంటాము. ఒక ప్యాన్ లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని కచ్చపచ్చ దంచుకున్న ధనియాలు, ఒక tea spoon red chilli flakes, అదేవిధంగా కరివేపాకు వేసుకుని కొంచెం వేగిన తర్వాత మనము సర్వింగ్ డిష్ లోకి తీసేసుకున్న దాంట్లో ఈ పోపుని యాడ్ చేసేస్తాం అనమాట. ఇంక అంతేనండి, అదిరిపోయేటువంటి రుచితో గుమగుమలాడుతూ మన హైదరాబాద్ లాల్ చికెన్ రెడీ అయిపోతుందండి. కొంతమంది దీంట్లో రెడ్ ఫుడ్ కలర్ యాడ్ చేస్తారు, కానీ మనం యాడ్ చేయలేదండి. కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్, ఆ రెడ్ చిల్లీస్ అదే సరిపోతుంది అనమాట, ఆ మంచి కలర్ అండ్ టెక్స్చర్ రావడానికి. ఇంక ఇది మనకి రెడీగా ఉంది. వైట్ రైస్ లో కానీ, బగారా రైస్ తో కానీ, రోటీస్ తో కానీ చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ప్రతి లైక్ చాలా విలువైంది.